హాయ్ అండి, మేమైతే మార్నింగ్ చర్చ్కి వెళ్ళేసి వచ్చినాము. ఇంక ఇప్పుడు మార్నింగ్ షార్ట్ పెట్టినా కదా, అది చేపలు అండ్ మటన్ తీసుకొచ్చిండు మా హస్బెండ్ అని చెప్పి. ఇప్పుడైతే చేపలు వండుతా. మా వదిన వచ్చిందని చెప్పాను కదా, మా ఆయన వాళ్ళ అక్క. చేపల కూర ఇప్పుడు వండుతా, చేపల కూర అదే చేపలో చేపలో. ఇంకా మటన్ అయితే నా ఈవినింగ్ నైట్ చేసేస్తా. ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారన్నమాట. నా పని నేను చేసుకోవాలి. ఎట్లా అంటే అసలు సతాయిస్తుంది. ఆ టవాల్ది.
హాయ్ అండి, welcome back to my channel Nenu na kutumbam and vlogs. మా పిల్లలైతే ఇంకా చర్చి నుండి వచ్చిన తర్వాత మా బాబు ఏమో ట్యాబ్ తీసుకొని అట్లా బొమ్మలు చూస్తున్నాడు అనమాట. ఇంకా మా పాప టీవీలో చూస్తుంది, చూశారు కదా ఇందాక. ఇంకా ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదనమాట వాళ్ళకు. అందుకోసం ఇంకా ఒకరి సండే రోజు ఇంకా ట్యాబు ల్యాప్టాప్ అన్నీ ఇంట్లోనే ఉంటాయి అనమాట. అందుకోసం ఇక మంచిగా తలా ఒకటి తీసుకొని చూస్తూ ఉంటారు. ఇక నా పని నాకైతే ఇంకా రోజు బిజీ అని అంటే ఇంకా సండే రోజు ఇంకా బిజీ ఉంటుంది నాకైతే. ఎందుకంటే మేము చర్చ్కి వెళ్తాం కదా, ఇంకా వర్క్ ఫుల్ ఉంటుంది. సండే రోజు కొంచెం స్పెషల్స్ కూడా ఎక్కువే చేసుకుంటాము, ఇంకా ఎప్పుడో ఒకసారి. ఇక ఇక్కడైతే నేను చేపలు మా ఆయన ఈ మధ్య అయితే స్కిన్ తీయించి తెస్తున్నారు కాబట్టి నాకు వాష్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. దాన్ని బండకేసి రాకి రాకి కడగాల్సిన పని అయితే లేదనమాట. ఇంక ఇక్కడైతే నేను మటన్ తీసుకొచ్చారు, చేపలు తీసుకొచ్చారు అని చెప్పాను కదా. చేపలు మటన్ రెండు కడిగి, ఇంకా మటన్కి అయితే ఉప్పు కారం ఏం కలపట్లేదు, ఎందుకంటే నచ్చట్లేదు అనమాట. అట్లా కలిపితే నాకు ఆ టేస్ట్ నచ్చట్లేదు. కొంచెం సాల్ట్ మనం పోపులో వేసి ముక్కని పోపులో ఉడకనిస్తే మటన్ వండుకునేటప్పుడు టేస్ట్ అనేది, అంటే ఉప్పు అనేది ముక్కకు పట్టుకొని మంచిగా ఉంటుంది. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కారం కూడా వేసుకొని కాసేపు మగ్గనిస్తే, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 టమాటాలు వేసుకొని ఉడకనిస్తే మనకి కౌసువాసన అనేది ఉండదు, నీచు స్మెల్ అనేది ఉండదు. ఇంకా టేస్ట్ కూడా ఉప్పు కారం అనేది మంచిగా పట్టుకుంటుంది. కొంతమందికి ఏంటో మరి ఉప్పు కారం పసుపు అల్లం ఎల్లిగడ్డ కలిపి వండుకుంటేనే నచ్చుతుంది. అది చికెన్ అయినా సరే, లేదంటే మటన్ అయినా సరే, ఫిష్ అయినా సరే. నేను మాత్రం ఫిష్ మాత్రం ఇట్లా కలిపి పెట్టే చేస్తానండి. నేను మీకు అక్కడక్కడ టచ్అప్ ఇచ్చేస్తాను, అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఎట్లా ప్రిపేర్ చేసినా అని. మొత్తానికైతే నేను ఫ్రైకి ఒక 3 ముక్కలు కలిపి పెట్టాను. ఇంకా కర్రీ చేయడానికి చింతపండు నానబెట్టుకున్న, మటన్ అయితే కడిగి పెట్టాను. జీలకర్ర మెంతులు అనేవి నేను రోట్లో దంచుకుంటున్నాను. ఈ రోల్ నాకు చాలా బాగా నచ్చిందండి. జీలకర్ర మెంతులు వేయించుకోగానే మంచిగా అది మెదిగిందనమాట రోట్లో. మామూలుగా నాకు రోట్లో దంచడం అంటే నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది ఇంకా, కానీ అది మాత్రం మంచిగానే మెదిగిందనమాట తొందరగానే.
ఇంక ఇక్కడైతే మా పాస్టర్ అంటే చెప్తుంది అనమాట, ఎప్పుడు చేపల ముక్కల్లో ఉప్పు కారం అంతా పట్టించి చింతపండు పులుసులో నానబెట్టి ఉంచితే కొబ్బరి ముక్కలాగా ఉంటుంది, చేప అనేది చిట్లిపోదు, చాలా మంచిగా ఉంటుంది ఫిష్ పీస్ అనేది అని చెప్పింది అనమాట. ఇంకా అందుకని ప్రతిసారి నేను అట్లా టైం ఉన్నప్పుడు ఇంకా చేపల పులుసులో నానబెట్టి ఉంచుతా. అట్లా ఒకవేళ అట్లా నానబెట్టి ఉంచకపోయినా బాగానే ఉంటుంది, కానీ ఫ్రెష్ చేప అయితే బాగుంటుంది. ఒకవేళ చనిపోయిన చేప అది ఫ్రెష్గా లేనిదైతే చనిపోయింది ఇప్పుడే చనిపోయిందని చెప్తూ ఉంటారు కదా అమ్మేటోళ్ళు, అది ఎప్పుడో చనిపోతుంది, అది ఐస్లో పెట్టిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మాత్రం పక్కా నాది ఇంతకుముందు నేను ఫిష్ తెచ్చుకున్నప్పుడు మీకు వీడియో పెట్టున్నా నేను, మొత్తం కీమా అయిపోతుంది అనమాట. అట్లా మనకు ఒక్కొక్కసారి మోసం అయిపోతుంది. ఇంకా అందుకోసము ఇంక ఇక్కడైతే మా వదిన గడ్డి అంతా తీసేస్తుంది అనమాట. నేను మెంతులు ధనియాలు వెయ్యి వదిన అని చెప్పినుంటే నేను చెప్పక ముందుకే ఇంకా ఇక్కడ గడ్డి తీస్తూ ఉంది. వీళ్ళు ఊర్లో ఉంటారు కదా, ఆంధ్ర వీళ్ళదైతే. ఇంకా చేసే చేతులు ఆగుతాయా అండి పని చేయకుండా, అసలు ఆగవు. ఆమె గడ్డి కనిపించేసరికి ఇంకా గడ్డి అంతా తీసేస్తుంది అనమాట. మొత్తం క్లీన్ చేసింది. నేను గడ్డి తీస్తే అసలు పూర్తిగా వేరుతో పాటు రాదనమాట. మా వదిన చూడండి ఎంత బాగా తీసిందో, మంచిగా గడ్డి అంతా తీసేసింది. ఇంక ఇక్కడైతే టమాటా చెట్టు తీసుకొచ్చిందనమాట. ఇదైతే చర్చ్ నుండి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ ఒక్కొక్క క్లిప్, ఈ క్లిప్ అయితే అటు ఇటు అయిపోయింది. ఇది చర్చ్ నుండి వచ్చిన తర్వాత క్లీన్ చేసింది కదా, ఇంకా మెంతులు అయితే వేసేస్తుంది. నేనైతే ఇందాక ఫిష్ కర్రీ అయితే నేను చూపించాను కదా, జీలకర్ర మెంతులు దంచుకున్నాను. ఇంకా గసగసాలు, కొబ్బరి, ధనియాలు, చెక్క, సాజీర, లవంగ, ఇలాచి ఇవన్నీ పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి క్లైమేట్ అయితే అట్లుందనమాట. ఆ పౌడర్స్ అన్నీ పోపులోనే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసినప్పుడే వేసేసాను. నేను జీలకర్ర ఆవాలు కూడా ఎండుమిర్చి కూడా పోపులో వేసేసుకున్నాను. అంటే నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటా. కర్రీ అంతా అయిన తర్వాత పోపు పెట్టేదాన్ని ఎప్పుడు. ఈసారి ముందుగానే పోపు పెట్టేసి చేశాను, ఎందుకంటే ఒక భయం ఉందన్నమాట నాకు. ఎందుకంటే చెప్పాను కదా ఇంతకుముందు చేపలు తెచ్చుకున్నప్పుడు అది ఎప్పటిదో చేప తినాలనిపించి తెచ్చుకున్నాము, ఇప్పుడే చచ్చిపోయింది తీసుకోండి అని చెప్పి అన్నారంట అమ్మేవాళ్ళు. ఇంకా మా ఆయన తీసుకొచ్చి అది కీమా అయిపోయింది అనమాట. ఎంత మంచిగా వంటలు వచ్చినా ఒక్కొక్కసారి అట్లా అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు మన చేతిలో ఇది అవుతుంది, ఒక్కొక్కసారి వాళ్ళు అమ్మిన వాళ్ళు కూడా మోసం చేస్తూ ఉంటారు కదా. ఇంకా అదనమాట. ఇక్కడైతే మా వదిన నేను కూర్చొని మాట్లాడుకుంటూ అప్పలు చెక్కలు అంటారు కదా, అప్పలు ఇవి చేయించుకుందామని చేయించుకుంటున్నాను.
అల్లం వేసుకో, జీలకర్ర వేసుకో, జీలకర్ర వేసుకో.
ఇక్కడ అల్లము, జీలకర్ర, వామ కలిపి దంచుతూ ఉంది ఇక్కడైతే.
ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తూ ఉంటారు కదా, అందుకోసం జీలకర్ర నేనైతే వామ వెయ్యను, ఎందుకంటే పిల్లలకు మోషన్స్ అవుతాయి అని చెప్పి వెయ్యను. వేసినా కూడా కొద్దిగానే వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వామ వేసి ఇంకా జీలకర్ర ఎక్కువ వేసింది వదిన. ఇంకా నేను ఆ మాట చెప్తే సన్నగా పచ్చిమిర్చి కట్ చేశాను, కానీ వాళ్ళంట దంచుకుంటారంట. కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా కట్ చేసి పెట్టాను, కానీ అది రోట్లో వేసి కొంచెం దంచుదాము, అది పిండిలో మంచిగా కలిసిపోతుంది అని చెప్పింది వదిన. ఇంకా అందుకోసం దంచుతుంది. ఇంక ఇక్కడైతే పిండి వేడి నీళ్ళతో మాత్రమే కలుపుకోవాలంట, దీంట్లో బటర్ ఏం వేయకపోయినా పర్లేదంట. కానీ నాకు ఇంట్లో బటర్ ఉంది అనమాట, బటర్ వెయ్యి వదిన అని చెప్పాను. ఇంకా వేసింది. అల్లం, వామ, జీలకర్ర దంచుకుంది కదా, దాంట్లోనే నువ్వులు కూడా వేసుకొని ఆ ఫ్లేవర్ మంచిగా కలిసిపోతుంది అని చెప్పి ఇంకా అది వేసేసింది పిండిలో. ఇంకా ఎర్రపప్పు నానబెట్టుకున్నా, ఈసారి పెసరపప్పు లేకుండే నా దగ్గర, అందుకోసం ఎర్రపప్పు వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి అప్పలు అనేవి. అప్పలు లేదా చెక్కలు, కొంతమంది గారప్పలు కూడా అంటారు తెలంగాణ సైడ్ అయితే. ఇంకా మేమైతే అప్పలు అంటాం, చిన్నప్పటి నుండి అదే అలవాటు. ఇంకా పచ్చిమిర్చి అన్నీ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకున్నాము. ఇది ఫ్రిడ్జ్లో పెట్టున్నాను బటర్ కాబట్టి కొంచెం అది గట్టిగా ఉంది. వేడి నీళ్ళు కదా, నేను వేడి నీళ్ళతో కదా కలుపుకునేది పిండి, ఆ వాటర్కి కరిగిపోతుంది అని చెప్పి చూడండి బటర్ మీద వాటర్ వేసి కలుపుతుంది. ముందు ఇదంతా పిండికి కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండిని మంచిగా వేడి నీళ్ళు కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తం కలిపేస్తుంది అనమాట ఇక్కడ. ఇంకా దీంట్లో కారము, పసుపు ఇవన్నీ అక్కర్లేదండి. ఎందుకో ఏమో నేను గమనించిన వరకు ఆంధ్ర సైడ్ వాళ్ళు పసుపు అనేది ఎక్కువ వాడరండి, ఎందుకో ఏమో. తెలంగాణ సైడ్ అయితే నిండుగా వాడతారండి పసుపు, ఎందుకేమో మరి వేడి చేస్తుందని అంటారు. కానీ పసుపు అనేది యాంటీబయాటిక్, అది కలర్ కోసమే కాదు, యాంటీబయాటిక్ హెల్త్కి కూడా పసుపు మంచిది. ఒకవేళ తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. పసుపు అంటే మరీ ఎక్కువ కాదు, కర్రీకి కానీ ఏ రెసిపీకి అయినా సరే ఎంత సరిపోతే అంత వేసుకోవడం బెటరు. పూరీ ప్రెస్ ఉంటే బాగుండేది, ఇంకా పూరీ ప్రెస్ లేదు కాబట్టి ఇంకా ఆయిల్ కవర్ మీదనే చేస్తూ ఉన్నా ఎప్పుడు చేస్తున్నట్టుగానే. ఇంకా మా వదిన అదే అంటుంది, పూరీ మేకర్ తెచ్చుకోమ్మా ఒకటి, ఈసారి అన్నీ ఉన్నాయి నీ దగ్గర, పూరీ మేకర్ లేదు కదా, ఇట్లా ఎప్పుడైనా కొంచెం పిండి చేసుకోవాలన్నా నీకు ఈజీగా అయిపోతుంది అని అంటా ఉందన్నమాట. నేను ఎప్పుడు ఆయిల్ కవర్ పైనే చేస్తూ ఉంటా కదా, మీరు ప్రీవియస్ vlogsలో కూడా చూసుంటారు రెగ్యులర్గా చూసేవాళ్ళు. ఇంకా నేనైతే చేస్తున్నా, వదిన అయితే కాలుస్తూ ఉందన్నమాట. ఇంకా అప్పలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా వదిన ఏమందంటే బెల్లము ఉండనమాట, బెల్లం కరిగించి కొంచెం గోధుమ పిండితో అవి మడత కాజాలు అంటారు కదండి, 2-3 రకాలుగా చేస్తూ ఉంటారు కదా మడత కాజాలు. అది పాకం లేకుండా ఇట్లా మనం బెల్లంని కరిగించి ఆ వాటర్తోనే మనము పిండిని కలుపుకొని చేసుకోవచ్చు అని చెప్పి పిండిని కొంచెం బటర్, కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసి పిండిని కలిపిందండి. అది వేడి నీళ్ళతో కలుపుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంకా పూరిలాగా చేసి నైఫ్తో కట్ చేసి చేసుకోవడమే. నేను వీడియోస్లో పెట్టున్నాను, ఫస్ట్ నా ఛానల్ స్టార్టింగ్లో పెట్టున్నాను. ఇంకా నేను కట్ చేసి ఇస్తా ఉన్నా, వదిన చేస్తూ ఉందన్నమాట. అప్పటికి టైం 6 దాటిందండి. మా హస్బెండ్ కూడా వచ్చారు అప్పటికి ఇంకా చర్చ్ నుండి. ఈ వదిన మాత్రం నన్ను బాగా ప్రేమ చేస్తుంది, మంచిగా చూసుకుంటారు అనమాట. ఇంకా ఏదైనా ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వస్తారు అని అంటే అది ఆ ఇంట్లో ఉన్న ఇల్లాల వల్లనే, మన ఆడళ్ళ వల్లనే వస్తారండి. ఎందుకంటే హస్బెండ్స్ తెచ్చి పెడతారు, అన్నీ చూసుకునేది మనమే కాబట్టి మనం ఇచ్చే మర్యాదను బట్టి, మనము మాట్లాడే పద్ధతిని బట్టి వస్తారండి ఎవరైనా చుట్టాలు, రిలేటివ్స్. అట్లా అర్థం చేసుకొని మంచిగా అందరితో మర్యాదగా మంచిగా పద్ధతిగా ఉంటే ఏ ఫ్యామిలీలో కానీ ఎటువంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ లేకుండా అందరు కలిసిమెలిసి ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇట్లా మనం మంచిగా పద్ధతితోని అందరితో మర్యాదగా ఉంటే ఎవరికి ఏ గొడవలు ఉండవు. కానీ ఎంత బాగున్నా కానీ చిన్న చిన్న ఇష్యూస్ అయినా ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి, కానీ అవేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ చిన్న చిన్న మాటలు పట్టుకొని ఎవరైనా వచ్చినా వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, నేను ఎందుకు ఇవ్వాలి ఇట్లా అనుకుంటూ ఉంటారు కొందరు. అట్లా అనుకునే వాళ్ళకి ఈ మాట వర్తిస్తుంది. ఏదో నాకు షేర్ చేయాలనిపించింది, షేర్ చేశాను. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. నాకైతే అందరితో మంచిగా ఉండడం ఇష్టము, అంటే అందరితో కలిసిమెలిసి ఉండడం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మా మమ్మీకి నేను ఒక్కదాన్నే అనమాట, నాకు అక్క చెల్లెలు లేరు, మా అన్న ఒక్కడు, నేను అనమాట. ఇంకా మేమైతే సాధ్యమైనంత వరకు అందరితో కలిసిమెలిసి ఉంటాము. కానీ కొంతమంది మనం ఎంత కలిసిమెలిసి ఉండాలన్నా ఎంత రెస్పెక్ట్ ఇచ్చినా కొంతమందికి కొంతమంది వాల్యూ ఇయ్యరనమాట. అట్లాంటి వాళ్ళకి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడమే బెటర్, హాయ్ బాయ్ అనడమే బెటర్. అట్లని మొత్తమే మాట్లాడకుండా ఉండడం కాదండి. ఒకరు అట్లా ఉన్నారని మన సంస్కారాన్ని మనము బ్యాడ్ చేసుకోవద్దు, మన క్యారెక్టర్ని మనం బ్యాడ్ చేసుకోవద్దు, మన పద్ధతి కరెక్ట్గా ఉండాలి. మన వాల్యూ అనేది టైం వచ్చినప్పుడు కంపల్సరీ తెలుస్తుంది. ఇంక ఇక్కడైతే మడత కాజాలు చూడండి, ఫ్లవర్ లాగా ఎంత బాగా వచ్చాయో. ఓకే ఫ్రెండ్స్, మరీ లెంత్ అవుతుందేమో, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వ్లాగ్తో మీ ముందుంటాను. Bye bye.